Kavali నియోజకవర్గంలో పలువురు లబ్ధిదారులకు సీఎం సహాయనిధి చెక్కులను అందించారు ఎమ్మెల్యే వెంకటకృష్ణారెడ్డి. కావలి పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో 37 మంది లబ్ధిదారులు చెక్కులు అందుకున్నారు. 26,18,395 రూపాయల విలువైన చెక్కులను ఆయన అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న కుటుంబాలను ఆదుకునేందుకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతగానో ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. ఇప్పటి వరకు కావలి నియోజకవర్గం నుండి వచ్చిన 1125 అప్లికేషన్లకు గాను 796 మందికి 6,85,24,977 రూపాయలను చెక్కుల రూపంలో అందించామని స్పష్టం చేశారు. సీఎం రిలీఫ్ ఫండ్ పంపిణీలో రాష్ట్రంలోని కావలి ప్రథమ స్థానంలో నిలిచిందని తెలిపారు.
కార్యక్రమాలు ఒకవైపు, రెండు ప్రభుత్వ కార్యక్రమాలు ఇంకొక వైపు, ప్రజలకు చేరువగా పనులన్నీ కూడా చేస్తూ ఈ 17 నెలల కాలం నుంచి కూడా నిరంతరం కూడా అందరం కూడా పనిచేస్తున్నాం. మనం ఇంకా ప్రజలకి చేరువవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. రాబోయే 4 నెలల్లోనే మనందరికీ మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, పంచాయతీ ఎన్నికలు కావచ్చు, అన్నీ జరగబోతున్నాయి. కాబట్టి గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, టౌన్లో ఉండే నాయకులు కావచ్చు, ఎప్పటికప్పుడు ప్రజా సమస్యల మీద పర్యవేక్షిస్తూ నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ మనం ప్రజల మన్ననలు పొందే విధంగా మనం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజునే కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి చెన్నాయిపాలెం గ్రామానికి బీపీసీఎల్ ఇండస్ట్రీ తరఫున కలెక్టర్ గారు ఈరోజు ప్రజాభిప్రాయాన్ని సేకరణ నిమిత్తం ఈరోజు కూడా నిర్వహించారు. అన్ని అనుకూలిస్తే దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ చేతుల మీదుగా మన ముఖ్యమంత్రి వర్యులు మనందరికీ కానుకగా మన కాన్స్టిట్యున్సీకి బీపీసీఎల్ని తీసుకొచ్చే విధంగా అడుగులు వేస్తున్నారు. అన్ని అనుకూలిస్తే జనవరి లేదా ఫిబ్రవరిలో శంకుస్థాపన కూడా చేసేటువంటి దిశగా ఈరోజు అడుగులు వేయడం జరిగింది. కావలికి దక్షిణ వైపు ఉన్నటువంటి ఇఫ్కో సెజ్ కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అన్నీ ఉన్నటువంటి పెండింగ్స్ అన్నీ కూడా ఢిల్లీ లెవెల్లో క్లియర్ చేస్తే ఈరోజు చాలా కంపెనీలు ఇఫ్కో సెజ్లో కూడా ప్రారంభం కాబోతున్నాయి. ప్రాసెస్లో ఉన్నాయి. ఎప్పటికప్పుడు వాటిని మానిటరింగ్ చేసుకుంటూ అవకాశం ఉన్నంత వరకు అందరికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చేటట్టుగా మన కావలి తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీ తరఫున నిరంతరం కూడా నేను పర్యవేక్షించడం కూడా జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజున 37 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చేదానికి ఇలా ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని.